Full subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మా చిన్నోడికి అయితే అన్నప్రాసన చేద్దామనేసి అన్ని రెడీ చేస్తున్నాం అనమాట.
పట్టుకొని ఫోటో తీయండి. తీరా
వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది.
ఫోటో తీయండి.
ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే చూద్దాం ఏం ఏం తీస్తాడనేది చూద్దాం. ఇప్పుడు ఈరోజు శుక్రవారం. ఎప్పటి నుండో ఏంటైందా ఎప్పటి నుండో అనుకుంటున్నాము, కాకపోతే ఈరోజు మంచి రోజు అని ఈరోజు అయితే తినిపించేసాము. తినిపించడానికి ఈరోజు అన్నప్రాసన చేయడానికి రెడీ చేసామండి. ఇప్పుడు చూద్దాం.
అక్కడ ఇచ్చేస్తే ఇచ్చేస్తా.
బంగారం, వెండి, బుక్కు, పెన్ను, కత్తి, డబ్బులు, ఇంకేటట్టు
ఇది వాసన పోతుంది, వాసన పోతుంది. నాకు మాట ఈ ఎదురు విన్నట్టు అందే అందే మన దానికి కింద కింద
ఉండురా, ఎక్కడ రాలిపోతుంది.
ఉండే పెడతాను.
హాయ్ హాయ్ చెప్పు. ఈరోజు నేను పువ్వు తింటాను చెప్పు. హాయ్. బట్టలు కనిపించే చెప్పి ఓకే జడ్జేసి
ఎలా కనిపిద్దాము రారా, ఇటు వస్తే కనబడతాను నీట్గా.
నువ్వే పైకి ఎత్తింది.
పిల్లరా నువ్వు?
అలా ఒకటి జడ్జికి రక్షణ తలకొచ్చు.
డాడీ అది చూపించే.
దా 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 ఎరుచట్లేదా?
దా దా, ఇదిగో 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 చూడు.
ఇక్కడ
దా.
అవుతుందా? అంత దూరం పెట్టు నువ్వు.
వస్తుంది వస్తుంది.
ఏయ్
లేదా
బుక్ తిరగేసి ఉంచే, బుక్ తిరగేసి
అదే మరి ఇదే పడతాడో ఏటో.
నన్ను
టైం అయ్యింది. ఫస్ట్ బుక్ పట్టే.
ఇది చూపించరా చూపించరా.
టాక్సీని తల ఏరుకుంటున్నాడు.
ఎత్తిస్తాడు అన్ని దూరం దూరం.
చూడండి మా పెద్దోడు ఎన్ని పాటలు పాడుతున్నాడు. ఆడు ఇప్పుడు కూడా వెళ్ళట్లేదు, చాలా టైం అయింది కదా, వెళ్ళడం లేదు అసలు, చూస్తున్నాడు. కొంచెం బంగారు బంగారు ఆడు చూడండి, బొంగరం తిరిగినట్టు తిరుగుతున్నాడు.
అదే
వాళ్ళు అన్ని ఎటు తిరుగుతే అటు తిరుగుతున్నాడు.
చేద్దామా?
వాళ్ళమ్మ చేస్తాను, వాళ్ళు పొడి చేస్తాను కదమ్మా. లేదు లేదా కేకలి పట్టలేదు ఏం లాగినాడు.
ఎండు లాగిదా?
ఇది తీసేస్తాను, ఇది తీసేస్తాను. ఎన్ని పెట్టలేదు.
ఇంక పట్టు నాను, ముందుకు పట్టు, ముందుకి.
ఆ బుక్ పట్టు, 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 నేను తీసేస్తాను.
అది తీసుకో బుక్ పడుతుంది.
తీసుకో, అది తీసుకో, బుక్ ఏటో పడతాడు, తీసుకో.
ఇగోటి ఇగోటి.
ఏ పట్టు, వేడి వేడి బువ్వ పెట్టావా? ఇంకేం పట్టుకుంటావు?
అసలు
అక్షంతలు కాదు, అది జావ అంటేసింది. ఇంకేం పట్టుకుంటావు? పట్టుకో.
ఇది పట్టుకో. ఫస్ట్ బుక్ బుక్ బుక్. ఇది వచ్చే ఆకి ఇవన్నీ పుట్టేస్తున్నాడు. ఆకి
డబ్బులు పడి
అన్ని తోసేసాడు. ఇంకా పెట్టు. ఆ బంగారం తీసే, తీసే, బంగారం తీసే, బంగారం పెట్టేశాడు.
పట్టడు సంగతి.
చూసారు కదా, ఫస్ట్ అయితే మా చిన్నోడు వెండి పట్టాడు. అంటే చాకు టచ్ చేశాడు కానీ పట్టుకోలేదనమాట. ఆ తర్వాత ఎండి పట్టుకున్నాడు. తర్వాత వచ్చేసి బంగారం, తర్వాత ఏమో పాయసం అయిపోతే పట్టుకున్నాడు. దీనికి అర్థం ఏంటో మీకు తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే తినిపిస్తున్నాం అనమాట వాడికి జావా.
అది
మేమైతే ఇలానే చేస్తామండి, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. గ్రాండ్గా చేసుకుంటే అవుతుంది, కానీ మా పెద్దోడికి చేయలేదు గ్రాండ్గా, మా చిన్నోడికి కూడా గ్రాండ్గా చేయలేదు. మాకు తగ్గినట్టు మాకు నచ్చినట్టు అయితే సింపుల్గా అయితే చేసేసామన్నమాట. ఎప్పుడైనా అన్నప్రాసన అన్న అంటే తండ్రే ఫస్ట్ తినిపించాలంట, అందుకే వాళ్ళ నాన్నతోనే ఫస్ట్ తినిపిస్తున్నాము వాడికైతే.
చక్కగా తింటాడు
ఇదిగోండి తింటున్నాడు చక్కగా.
నాన్న. ఎట్టు చెడు నాన్న, కొంచెం ఆచే.
ఆ తర్వాత వచ్చేసి నేను తినిపించాను. అందరూ కొంచెం కొంచెం అయితే తినిపించారనమాట. అంతే, అన్నప్రాసన అయితే ఇలా అయితే అయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఎలా చేస్తారు, మేము చేసింది కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి.
తమ్ముడు బొమ్మ పెట్టు. కొంచెం పెట్టరా, ఎక్కువ పెట్టకు.
మా దగ్గర అయితే మేము ఇలానే చేస్తాము.
ముట్టుకున్నాడా? బాగా పిసికేసాడు. అవో పెట్టు.
వాడైతే చక్కగా అడిగి మరీ తింటున్నాడు. మా పెద్దోడు కూడా తినిపించేస్తున్నాడు చూడండి.
Right hand, right hand, right hand.
పెట్టి పీస్ కొంచెం పెట్టి టచ్ చేయాలి. మూత టచ్ చేసి చాలు.
కొంచెం చాలు.
మూత మూత టచ్ చేసి టచ్ చేసి చాలు చాలు.
టిక్కిదే ఆకొచ్చి ఆకొచ్చి ఇదే ఇదే ఇదే.
రా.
కొంచెం నాన్న, కొంచెం.
ఆ తర్వాత అయితే నేను కూడా తినిపించాను. అందరు తినిపించాక వీడియో అయితే నేను తీస్తుంటాను కదా, తర్వాత నేనైతే తినిపించాను. ఫస్ట్ టైం కాబట్టి అందరూ కొంచెం కొంచెం పెట్టారనమాట. ఎక్కువ పెట్టినా కక్కేస్తాడనేసి కొంచెం అయితే పెట్టాము. అంతే, మంచిగా అయితే అయిపోయింది. చాలా హ్యాపీగా మార్నింగ్ పదిన్నర పదకొండు గంటల కల్లా అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత నేను వాడికి కొంచెం అయితే ఇక్కిర్లా చేసుకొని తర్వాత అయితే నేను తినిపించాను అనమాట. ఆ జావ కాకుండా మీరు జావ పెడతారా లేకపోతే ఇంకేం పెడతారా అనేది కామెంట్ చేయండి. మేమైతే జావే పెడతాము ఫస్ట్ అయితే.
ఆలు బదిలే రాలు
మీరు ఫస్ట్ నుండి మీరు చూసుంటారో లేదో, మా పెద్దోడైతే ఫస్ట్ బుక్కే పట్టుకోరు తమ్ముడు అనేసి ఫస్ట్ నుండి చెప్పుంటాడు అనమాట వాడికి. ఎందుకంటే ఆ బుక్ పట్టుకుని వెంటనే తీసేసి వాడు రాసేయడానికి. వాడికి వేసిన తర్వాత వారు ఊరుకోపోతే వాడికి కూడా పువ్వులు అక్షింతలు అయితే వేశాను. ఇద్దరు పిల్లలు ఉంటే ఇలానే ఉంటుంది కదా, నాకేస్తే నాకేం వేయలేదు అని ఫీల్ అవుతారనమాట. అందు అందుకనే ఇద్దరికి సరి సమానంగా వేసేసాను. మా చిన్నోడు బుక్ పట్టడమే ఆలస్యం, మా పెద్దోడైతే తీసుకొని అయితే దాని మీద రాసేయడం, పట్టుకొని వెళ్ళిపోయి రాసేసి ఏం చేశాడో ఆ తర్వాత ఇదంతా క్లీన్ చేసేసాను నేను.
అటు ఎత్తి బాగుంటుంది కదా.
తర్వాత వచ్చేసి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను వాడికి. చక్కగా చూస్తున్నాడు కండి. గచ్చు మొత్తం భూచక్రం తిరిగినట్టు తిరిగేస్తున్నాడు అనమాట, ఎక్కడ ఉండట్లేదు. మళ్ళీ ఆ గచ్చుకు అదైతే జారిపోతూ ఉంటుంది, కాలు ఇలా మడత పెట్టాడు అనమాట వాడు. ఏకంగా కడుపుతోనే డేకుర్తాడు. వాడు చూడండి కాలు ఎలా పెట్టి డేకురుతున్నాడు.
ఏ ఏ అందరూ అందరూ వచ్చింది.
జారిపోతుంది చూడు బట్టల మీద, ఆ ఖర్చుకి తిరిగి జారిపోతుంది.
ఏయ్
పండ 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 పండ
ఈ రోజు అయితే వాడికి అన్నప్రాసన అయితే చేసాము. ముందైతే వెన్ను పెట్టాము, చూసారు కదా.
చూడు ఎవడు చూడు
వెన్ను పెడితే మంచిదా కాదు చెప్పండి కామెంట్ చేసి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
నువ్వు గుంతులు ఇచ్చేస్తున్నానా?
ఏయ్
బాయ్
డూరు
బాయ్ చేసి ఇలా ఇలా చేసి బాయ్.
ఇది పెద్ద అయితే ఎక్కడ గొడవ అవుతున్నా వెళ్తే సమస్య తీరిపోతుంది.
చూసారు కదా,
గుర్తులేదా?
పెట్టాడు.
ఇది ఏ పెట్టాడు నేను చూడలేదు కదా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది మా పెద్ద బంగారం పెట్టింది, ఇది పుస్తకం పెట్టినాడు పిల్లడు.
బాయ్.
ధనలక్ష్మి. అది.